పరమ వివేక సౌరభ విభాసిత సద్గుణపుంజ వారిజోత్కర రుచిరమ్ములై సకల గమ్య సుతీర్థములై మహామనోహర సుచరిత్ర పావనపయ పరిపూర్ణములైన సత్సభాంతర సరసీవనంబులముదంబొనరన్ కొనియాడి వేడుకన్. మాన్యులు మహా అవధానులైన అవధానలోక సుప్రసిద్ధులైన శ్రీ నరసింహారావు గారు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి మరుమాముల సోదరులు, ఇక్కడికి విచ్చేసిన అశేష పండిత బృందానికి తల వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఈ అవధాన శిక్షణ కార్యక్రమాలు నాలుగవ పర్యాయం జరుగుతున్నాయి. వీట్లల్లో మొట్టమొదటి అవధాన శిక్షణ కార్యక్రమంలో చిగురించిన వృక్షమే ఈరోజు ఇప్పుడు పద్యాలు చదివినటువంటి నల్లాన్ చక్రవర్తుల వారు. అట్లాగే మన దగ్గర అవధాన శిక్షణ తరగతులు వృధా పోలేదు. ఎందరో ఎందరో ఇక్కడికొచ్చి అవధాన విద్యకు ఆకర్షితులై నేర్చుకున్నటువంటి సన్నివేశాలున్నాయి. వాళ్ళు తెలుగు సాహిత్యంలో సుప్రసిద్ధులవుతున్నారు. ఏదైనా ఒక కార్యక్రమం మనం చేసినప్పుడు దానికి సార్థకత ఉండాలి. వారికి అర్థ సమస్య ఏ విధంగా ఉందో కానీ దీంట్లో పాల్గొనే వాళ్లకు సార్థకులైనారు అందరూ కూడా. అందరూ ఈ విద్య పట్ల మక్కువ కలిగినటువంటి వాళ్ళై అవధాన విద్యను వికసింపజేయాలి అనే భావనతో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళందరికీ కూడా మొదటి నుంచి మా గరికపాటి నరసింహారావు గారి మంగళాశాసనాలు ఉన్నాయి. అట్లాగే నిశ్చలమైనటువంటి వృత్తితో, నిరీహమైనటువంటి భావనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా మరుమాముల సోదరులు అభినందన పాత్రులు. కారణమేమంటే కారణమేమంటే ఏదైనా ఒక కార్యక్రమం జరపాలి అంటే దానికి అనేక రకాలైనటువంటి యుక్తి ప్రయుక్తులు అవసరం. వాటన్నిటిని సమకూర్చుకొని ఆర్థికమైనటువంటి అవరోధాలను కూడా అధిగమించి చక్కనైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ సోదరద్వయానికి నేను శిరసా నమస్కరిస్తున్నాను. ఎవరైనా సరే దీంట్లో అవధాన శిక్షణ కార్యక్రమాలు నా ఊహలో అవధాన అభ్యసనం కావాలనో ఏమో, అభ్యసన కళాశాల అభ్యసన తరగతులు కావాలనో ఏమో, అవధాన శిక్షణ కన్నా అభ్యసనం నేర్చుకోవడం అట్లా బాగుంటుందేమని నేను ఊహించుకుంటున్నాను. వచ్చేటువంటి వాళ్ళల్లో డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, రకరకాలైనటువంటి వ్యావృత్తులలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. తెలుగు సాహిత్య పరిచితులు చాలా తక్కువ ఉన్నారు, ఒకటి గమనించండి.
ఇంకొకటి, వచ్చినటువంటి వాళ్ళల్లో బాలకులే ముఖ్యం. ఇప్పుడు పద్యాలు చదివినటువంటి వ్యక్తి ఇంజనీరింగ్ చదువుతున్నాడు, ఆయన ఇంజనీరింగ్ ఎంటెక్ చేస్తున్నటువంటి విద్యార్థి. అట్లాగే ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఇట్లా వీళ్ళందరూ కూడా మన అవధాన విద్య యందు మక్కువ కలిగినటువంటి వాళ్ళ ఈ విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మన అవధాన విద్యా పరిషత్తు నుంచి నేను వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి, వీట్లల్లో మహిళలు ఉన్నారు. మహిళలైనటువంటి విద్యార్థులు, విద్యార్థినులు ఉన్నారు. వారు కూడా శ్రద్ధాళువులై శ్రద్ధయాధేయం అనేటువంటి భావనతో అందరూ అవధాన విద్యను నేర్చుకోవాలి. మనం కూడా ఈ లోకానికి ఏదైనా జ్ఞానచక్షుస్సును తెరవాలి అనేటువంటి భావంతో మన వాళ్ళందరూ ఉన్నారు. ఆ విధంగా అటు స్త్రీలకు, ఇటు పురుషులకు, అటు బాలకులకు, ఇటు బాలకులకు అందరికీ కూడా సమాన ప్రతిపత్తిగా ఈ విద్యను అందిస్తూ మూడు నాలుగు రోజులు, ఒక వారం రోజుల వరకు వారికి ఏ సమస్య లేకుండా చక్కగా భోజనాది వసతులన్నీ కూర్చి గ్రాసవాసోదైన్యం లేకుండా చేసి ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి వారికి నేను మొట్టమొదటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను మొదలే చెప్పినాను, ఈ విధమైనటువంటి కార్యక్రమం నడపడం చాలా కష్టం. అందులో ఈ రోజుల్లో సాహిత్య కార్యక్రమాలు నడపడం అనేది కనిష్ఠికాధిష్ఠితమైనటువంటి సమస్య. అందుకొరకు వీరింతమందిని ఇక్కడ చేర్చి స్త్రీ పుంస యోగోద్భవం అన్నట్టుగా అందరినీ ఒక దగ్గర చేర్చి మన వాళ్ళు ఈ విద్యలో నిష్ణాతులు కావాలి అనేటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో వీరు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మళ్ళీ అభినందించుకుంటూ ఒకటి మాత్రం గుర్తుంచుకుందాం, ఎస్తు సంచరతే దేశాన్ ఎస్తు సేవేత పండితాన్. ఎవరైతే దేశాలు తిరుగుతారో, ఎవరు పండితులను సేవించుకుంటారో తస్య విస్తారిత బుద్ధి పద్మపత్ర వివాంభసి అని. ఆ విధంగా ఇక్కడొచ్చేటువంటి శిక్షకులైనటువంటి విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో అభివృద్ధి చెంది ఈ లోకానికి అవధాన విద్యను పది కాలాల పాటు నిలిపి మన ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ తరగతుల విద్యా వైభవాన్ని బాగా వ్యాప్తం చేయాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు గురుగారు.